Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ మామిడికాయ రోటి పచ్చడి. వేసవకాలం వచ్చిందంటే మనకి మామిడికాయలతో రకరకాలుగా చేసుకుంటుంటాము పచ్చళ్ళని, ఊరగాయలని. దీనిలో ఒకటి మామిడికాయ రోటి పచ్చడి అండి. నేను ఒక పెద్ద సైజు మామిడికాయలు ఒక కేజీ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కేజీ మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి ఒక వంద గ్రాములు పండు మిరపకాయలు అనేది తీసుకున్నాను. ఇవంతా కాడంతా తీసేసాను. ఇప్పుడు రోట్లో పండుమిరపకాయలు వేసానండి. ఇవి ఇట్లా రోకలితో మనము కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని కచ్చాపచ్చగా అనేది చేసుకోవాలండి. ఒకవేళ రోలు లేకపోతే మనం ఇంట్లో మిక్సీ కూడా కోరసుగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ మిరపకాయలు అనేది సగం వరకు మెదిగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న మామిడి ముక్కలను కూడా వేసుకొని ఇలా మాదిరిగానే దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్న మామిడి తురుమంతటిని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ఒక బాండలు పెట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు కొద్దిగా వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఇంగువ అనేది కూడా వేసుకోవాలి. ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము దంచి పెట్టుకున్న మామిడి పచ్చడిని ఈ బండల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మరికొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది కనీసము ఒక నెల రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.